చేశారు రా ఈ మ్యూజికల్ నైట్
నా కోసమే
ఏర్పాటు చేశారు. నువ్వు ఏడుస్తున్నావు కదా, పవన్ కళ్యాణ్ విడిపోయాడు, కూటమిలోంచి బయటికి వెళ్ళిపోయాడు అని. పక్క పక్కన కూర్చున్నారు చూడు ఇప్పుడు CM, deputy CM. Hello, CM deputy CM పక్క పక్కన కూర్చున్నారు చూడవయ్యా.
hello, ఎప్పుడు?
ఇప్పుడు musical night Thaman NTR trust thalassemia.
Okay okay, అవునులే, వచ్చారా మొత్తానికి?
ఒరే వచ్చారా అంటావు, అంత నీకోసం చేస్తే నువ్వేమో అల్లాడిపోతున్నావు కదా, వాళ్ళు ఏడ విడిపోతారని ఎంత భయమో నీకు.
అవునులే, ఈరోజు వస్తాను. అవును,
దీనమ్మ అసలు జన సైనికులు కూడా ఫీల్ అవ్వనంత ఫీల్ అవుతున్నావు నువ్వు, జనసేన కార్యదర్శి లాగా.
అవును.
మరి ఇప్పుడేం చెప్తావు?
మరి పరిస్థితి వాళ్ళు అట్టే ఉంది, ఏం చేయమంటారు సార్? వాళ్ళ పరిస్థితి అట్లా ఉండింది.
50 లక్షలు కూడా ఇచ్చాడు కదా ఎన్టీఆర్ ట్రస్ట్కి.
ఇస్తాడులే, ఎన్టీఆర్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను ఇస్తాడు.
ఏదే
ntr trust సేవా కార్యక్రమాలు చేస్తున్నాను ఇస్తున్నాడులే.
అదే అది ఇదేనా? ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఏవో నవ్వుకుంటా ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా భలే చేశారు కదరా.
అవును.
నువ్వేమంటావు?
మరి ఏందో వాళ్ళిద్దరు ఇంకా బయట ఎందుకు ఉన్నదాన్ని పోగొట్టుకోవడం అని ఆలోచిస్తాడు పాప పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా. అర్థమైందా? ముసలోడు బతుకున్నంత వరకు ఇట్లే ఉంటుందిలే.
అంటే చంపేస్తారు ఏంది మీరు అందరు కలిసి? ఏం కాదు అసలు నిజంగా భువనేశ్వరి ముఖం కళకళలాడిపోతా విరిగిపోతుంది. బా అది కదా ఆనందం. మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో దీనమ్మ ఇలాంటి ఆనంద సాయంత్రాలు ఏవి ఉండవు, ఏ ఆహ్లాదం ఉండదు, ఉల్లాసం ఉండదు, అందరూ బిక్కు బిక్కుమని బతికారు కదరా.
అవును
ఇట్లాంటివి ఏమీ లేవు.
అవును.
ఎంత సంతోషంగా ఉందో చూస్తుంటే, అబ్బా ఆనందంగా ఆ పాటలు ఏంటి, ఆ కథలేంటి, ఏమైనా కానీ అది ఒక రాజ్యం సుభిక్షంగా ఉంది అంటే ఇలాంటివి కళలు కాంతులు ఉండాలిరా.
అది కాదు, జనాలందరూ బాగా ఇది చేసుకునేవాళ్ళు, పండుగ చేసుకునేవాళ్ళు కదా. పండగ పండగ డబ్బులు పట్టి హ్యాపీగా ఖర్చు పెట్టుకునేవాళ్ళు, హ్యాపీగా చేసుకునేవాళ్ళు.
ఏం బీకార్రా మీ జనాలు, తొక్కలో జనాలు, గెలిపించలేని జనం ఉంటే ఏంది చస్తే ఏంటి, నాకు అర్థం కాదు.
ఏ పండగన్నా నా కుటుంబం బతికేవాళ్ళ.
ఏదే
ఏమైందా? ఎవరి చేత ఆమె దగ్గర ఒక రూపాయి లేదు, నా దగ్గర ఒక రూపాయి లేదు.
అరే రూపాయి లేనప్పుడు పరిగెడతారు రా, ఎవరి దగ్గర రూపాయి ఉండదు. చంద్రబాబు దగ్గర కూడా రూపాయి ఏం లేదు, తన సంకలం నాకి సంపాదించుకున్నాడు అతను. ముఖ్యమంత్రి కలుడా లేకపోతే ఎన్టీఆర్ అరుడా ఇవన్నీ కాదు, ఎన్నెన్నో బిజినెస్ ట్రిక్కులు ప్లే చేసి ఎంతెంతో చేసి సంపాదించుకున్నాడు. ఎవడైనా అంతే. బాలకృష్ణ అని చెప్పి ఊరికే కూర్చున్నాడా? ఊరికే పద్మభూషణ్ వచ్చిందా? నానా సంకలం నాకితే వస్తుంది.
ప్రతి ఓడికి ఎవడికి నీకు తీసుకొచ్చి ఇవ్వాలని రూల్ ఎక్కడుందే, నువ్వు సంపాదించుకోవాలంతే. ఎవరికైనా ఇప్పుడు ఈ దేశం మీద ఒకడిని నమ్మి నువ్వేమి బతికేది అని చెప్పేదో ఒక సూత్రం ఉంటుంది. అట్లా వాళ్ళేంటి నీకెందుకు డబ్బులు ఇస్తారు, నువ్వే సంపాదించుకోవాలా.
అదేలే.
మరే అందుకే నీకు లైఫ్ ఇచ్చింది. ఇప్పుడు నీ పరీక్షని ఎవడో వచ్చి రాయడు కదా, టీచర్ వచ్చి రాస్తాడా? రాయడు. నీ పరీక్ష నువ్వే రాసుకోవాలా, నీ జీవితం నీది
అవునులే.
అంతే తప్ప అన్నిటికీ
అలా
జనాల దగ్గర డబ్బులు ఉన్నాయి లేవని జనాలు ఏమన్నా ఇక్కడ ఏమన్నా రాసి పెట్టింది అంటే గవర్నమెంట్ మీకు అంత డబ్బులు ఇచ్చి మేము బతికిస్తాము, మీ నోట్లో ముద్దపెట్టి మీరే మీ ఏందో ముడిగడిగి అవన్నీ చేస్తామని గవర్నమెంట్ ఏమన్నా రాజ్యాంగంలో రాసిందా? నువ్వు సంపాదించుకొని బతుక్కొని బతకాలి.
రాసేది అన్ని పథకాలు ఇస్తామని చెప్పి మహిళ ఉంటే 1800 మోసం చేసి గెలవడం తప్పు కదా.
మరి పథకాలు ఇచ్చేవాడిని వదిలిపోద్దంగి వీళ్ళని ఎవరిని గెలిపిమన్నారు? ఏం వాళ్ళు జనం కదా, వాళ్ళు ఓటేశారు కదా.
ఎవరు
ఇంట్లో అంట చూడు, బాగా విను, ఇంట్లో 3-5 ఓట్లు ఉంటే 3000 ఇచ్చిన టీడీపీకి ముగ్గురు, వైసీపీ 2000 ఇచ్చిన వైసీపీకి ఇద్దరు వేశారంటగా.
కాదు నారాయణరావు, నేనున్నాను, నేను చెప్పేది నేనున్నాను, నువ్వు ఉన్నావు. ఇప్పుడు రేపొద్దున అంటే అది కాదా, రేపొద్దున శశి గారు ఇస్తాను జీతం ఎన్టీవీ ఇస్తే బ్రహ్మాండంగా వదిలి బిగ్ టీవీ వదిలి రేపు సాయంత్రం ఇల్లు పొద్దునకి అక్కడ ఉంటావు నువ్వు. ఇప్పుడు బిగ్ టీవీ సాలరీ కాదని
వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఇస్తాను, కార్ ఇస్తాను, నీకు ఒక బంగ్లా ఇస్తానంటే నువ్వేం చేస్తావు? పొద్దున ఎన్టీవీ ఆఫీస్లో ఉంటావు. మరి ఏంది నారాయణరావు, ఇంకేంది? ఎవడు ఆశ చూపిస్తే వాడు ఆశ చూపిస్తే మోసం చేస్తే అనుకోలేదు నారాయణరావు. చంద్రబాబు మాట్లాడు మోసం చేయడు అని ఆలోచించారు అందరు కూడా, గుర్తుపెట్టుకో ఎప్పుడు కూడా. ఇప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఇప్పుడు పేదవాడికి, నాలాంటి వాడికి, పేదవాడికి నేను నా పొట్ట నిండడం కోసము పేదవాడికి గొప్ప గొప్ప పంపించుకుంటూనే ఉంటాను. నేను ఒక చిన్న పరిస్థితిలో ఉన్న కారణం ఏంటి? ఆర్థిక పరిస్థితులు తట్టుకోలేవు. నేను ఏదైనా 1 లక్ష 2 లక్షల రూపాయలు తీసుకొచ్చి అప్పు చేసి
ఆ వాయిసే బ్రేక్ అయిపోతుంది, నువ్వేం మాట్లాడినా కానీ ఉపయోగం ఉంటుందా?
కదా, అలా మెయింటైన్ చేయలేకపోతే
Voice break.
ఇంతకుముందు.